హాయ్ అండి, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము ragi java ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకుంటాం, కానీ చాలా తక్కువ ప్రిపేర్ చేసుకోవడం అయితే చేసుకున్నంత మట్టుకైతే చిన్నపిల్లలు అయితే తాగమని మారం చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసం అయితే ఈ విధంగా చేయండి, చక్కగా చక్కగా తాగేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక చెంబుడు వాటర్ అయితే పోసుకోండి. వాటర్ పోసిన తర్వాత కొద్దిగా బెల్లం, అదేవిధంగా సాల్ట్ వేసి మంచిగా మరగనివ్వండి. బెల్లం అయితే అదే కరిగిపోతుందండి, మనం కలపకున్నా పర్లేదు. బెల్లం కరిగిన తర్వాత మనం ఒక గిన్నెలో రాగి పిండి అయితే వేసుకోండి. 4-5 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకోండి. నేనైతే 6 మెంబర్స్ వరకు చేస్తున్నాను, అందుకే ఇంత చెప్పాను. మీరు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతే చేసుకోండి. దీన్ని అయితే మంచిగా థిక్ పేస్ట్ లాగా కలుపుకున్న తర్వాత వాటర్ అయితే మంచిగా మరుగుతూ ఉంటాయి కదండి. ఆ మరిగే వాటర్లో మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ రాగి జావాని కూడా ఒక 10-15 మినిట్స్ అయితే మంచిగా ఉడకనివ్వండి. ఉడకకపోతే పిల్లలకి మోషన్స్ అవుతాయి, అదే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మళ్ళీ మంచిగా ఉడకనిస్తే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, చాలా చక్కగా తాగేస్తారు. తీయ తీయగా ఉంటుంది కదా, హెల్త్ కూడా చాలా మంచిదండి. మనం ఇప్పుడు ఈ రోజులలో చేసుకుంటలేం కానీ వెనకట అందరూ ఇదే తాగేవారు. కానీ వాళ్ళు బెల్లం ఏమి వేసుకోకపోయేవారు, ఎందుకంటే మనం తాగేస్తాం కానీ పిల్లలు అంత ఈజీగా తాగరు, తినరు. వాళ్ళకి కొంచెం వెరైటీ వెరైటీగా ఉంటేనే పిల్లలు ఈజీగా తినేస్తారు. కాబట్టి ఇలా చేసేమండి, హెల్త్కి అయితే చాలా మంచిది. ఆ జంక్ ఫుడ్ పెట్టే బదులు రోజైతే ఒక్క రోజుకు కాకుండా ఒక 1 వీక్ ఒకసారైనా చేసిమంటే చాలా మంచిదండి హెల్త్కి అయితే. ragi java చాలా బాగుంటుంది. అలవాటు అయ్యే కొద్దీ పిల్లలు వాళ్ళే తాగేస్తారు. వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, అదేవిధంగా చూసి వెళ్ళిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.